హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ తాలింపు అన్నం చేసుకుంటున్నాం. ఇదిగోండి కలిపి ఉంచాం రైస్ అయితే. ఇవాళ రైస్ అయితే స్పెషల్గా తాలింపు అన్నం తినబుద్ధి అయ్యి ఇంత లేవంగానే వండుకుంటే ఇప్పుడు కారిందనమాట. ఇంక ఈయన వచ్చాక చేస్తున్నాం. కర్రీ అయితే ఇదిగోండి బీరకాయ కర్రీ అయిపోయింది. అసలు తాలింపు అన్నం తిని చాలా రోజులు అవుతుంది, ఇంకా తినబుద్ధి అవుతుంది. అంటే మన అత్తయ్య గారు చెప్పారు తాలింపు అన్నం అని. ఇంకా అప్పటి నుండి నాకు మా ఆయనకైతే నోరు ఊరుతుంది అనమాట. ఇంకా అందుకని ఇప్పుడు స్పెషల్గా మళ్ళీ అన్నం వండుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాం. రిక్కీ ఇవాళ ఎందుకో కొంచెం లేట్గా లేచాడు అనమాట, అందుకనే నిద్రమత్తుగానే ఉంది మొహం ఇంకా.
అమ్మ కొడుకులు రోజు 6ంటికే లేచినట్టు.
పర్లేదులే, ఈడు లెగుస్తాడు, నేనే లేవను.
అవును, ఈ మధ్య చలికాలం అట్లా. అంతకుముందు నేను ఫోన్ చేస్తే ఫస్ట్ వాడు లేచి ఉండేవాడు.
అసలు 4ంటికల్లా నువ్వు ఎన్నింటికి లేచినా వాడు రెడీగా ఉంటాడు లేవటానికి.
అటు లేచేవాడు, ప్రతిరోజు లేచేవాడు.
ఆ నిద్రమత్తు నాకే కానీ ఈడికి నీకు లేదు. లెగిసినా కూడా కనీసం 10 మినిట్స్ అలా కూర్చొని బద్ధకం వీడి అప్పుడు పనిలోకి ఎక్కుతా నేను. వీళ్ళిద్దరూ అట్లా కాదు, లేవడం లేవడం పరిగెత్తడమే.
నేనైతే లెగితే ఇంకా మంచం మీద ఉండను అసలు. ఇంకా
వీడు అంతే.
అలారం ఉంటుందే కానీ పేరు కదా మోగదు అసలు ఏ రోజు. ఇంకా ముందే లెగుతాను అయితే.
అవును.
రోజు ఎందుకో అసలుకి పొద్దున్న లేవబుద్ధి కాల. సో ఎంత బద్ధకంగా అంటే ఎందుకు అట్లా అనిపించింది అసలు ఈరోజు ఏముందిలే అని. 4 అప్పుడు మేలుకు వచ్చింది నాకు. మేలుకు వస్తే 3 ఇప్పుడు మేలుకు వచ్చింది. ఏం చేసాం కనుక్కో,
ఏం చేస్తావు,
లేచి అలారం ఆపి పడుకున్నా.
పడుకున్నావా?
ఇంకా 4:30కు లేచిన మళ్ళీ.
ఇంక నేను ఈయన ఎత్తుకున్నాక ఆయన గారు కలిపేస్తున్నారనమాట రైస్ ఈ లోపు. అసలు ఇది కూడా షార్ట్ వీడియో పెడదాం అనుకుంటున్నానులే కానీ అప్పటి నుంచో కానీ కుదరట్లా.
ఎవరికి తెలియదులే.
ఎందుకు తెలుసు కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో కారం రైస్ అంటారు, కొన్ని రైసెస్లో తాలింపు అన్నం అంటారు. అట్లా డిఫరెంట్ ప్లేసెస్లో దాని పేరు మారిపోతూ ఉంటుంది కదా.
తాలింపు రైస్ అంటారు, అన్నం తాలింపు అంటారు,
అట్లా కారం రైస్ అంటారు కదా, ఇక్కడ తెలంగాణలో అయితే కారం రైస్ అంటారని విన్నా ఎందులోనూ.
పోపన్నం.
పోపన్నమా?
ఇక్కడ ఏంది పోపన్నం కూడా అంటారు దీన్ని.
ఆహా. డ్రై ఫ్రూట్స్ అయితే ఇవాళ నానబెట్టా. అప్పుడు ఎప్పుడో చెప్పాను కదా స్మూతీలా చేసి పెడతా అని. అప్పటి నుంచి మళ్ళీ ఒక 2-3 సార్లు పెట్టుంటే మళ్ళీ ఇంకా గుర్తు కూడా ఉండట్లా. ఇంకా మళ్ళీ ఇవాళ పెట్టాను అనమాట. ఈ డ్రై ఫ్రూట్ స్మూతీ కూడా వారానికి 1-2 టైమ్సే పెట్టాలి, మరి ఎక్కువ సార్లు కూడా పెట్టకూడదు అనమాట. ఇంకా అందుకని వీడికి కూడా పెట్టట్లేదు నేను ఎక్కువ. ఎక్కువ పెట్టట్లేదని కాదులే కానీ నేను మర్చిపోతున్నా ఒకటి నానబెట్టాలి అని.
వారానికి 2 టైమ్స్ అయ్యేలో మర్చిపోతాను.
వారానికి 2 టైమ్స్ అయ్యేసరికి మర్చిపోతున్నా.
ఇదిగో తీసుకో, నీకు ఆల్రెడీ టైం కూడా అవుతుంది.
ఫోనా
ఫోనే తీసుకోదా,
నువ్వు కూడా తెచ్చుకోపో.
తెచ్చుకుంటా.
వాడికి
వాడికి బాలామృతం పెడతా.
పెట్టేమని
ఇంకా నేను తిన్నాను తెలుసు కూడా ఇలా మిగులుస్తూ ఉంటాడు. పెట్టేసుకోవచ్చుగా బుజ్జి, ఎన్నిసార్లు చెప్పాలి నేను ఒకసారి పెట్టుకున్నా మళ్ళీ పెట్టుకొని తిన్నాని.
నీకు చెప్తా మంచి కథ, షార్ట్ కథ అనమాట. ఒక సాక్షి టీవీ రిటైర్ అయిన ఎడిటర్ చెప్పిన స్టోరీ. కెమెరా నీకు ఆయన చెప్తాడు, ఒకళ్ళింట చెప్పేది నువ్వు, అందుకే నీకు మిగిలిచ్చేది, అందుకే నేను నీకు నువ్వు పెట్టుకోవాలని.
నువ్వు మిగులుస్తున్నావు అని నేను పెట్టుకుంటున్నా. నాకు ఇంక ఎక్కదు అట్లా అని పడేయలేను కానీ.
ఆయన చెప్తాడు, నలుగురు అన్నదమ్ములు ఉన్నారంట అక్కడ ఇంట్లో. ఎవరు ముందు అన్నం తింటారో తెలియదు కాబట్టి ఫస్ట్ తిన్నోడు ఇంకా ముగ్గురు ఉన్నారుగా అని చెప్పి ముగ్గురు గుంచుతారంట. రెండో వాడు కూడా అంతే, ఒకడోడు తిన్నాడు ఇంకిద్దరు ఉన్నారు కానీ ఉంచుతారంట. మూడో వాడు కూడా ఒకటి తినడేమో ఇంకిద్దరు ఉన్నారు, ఇంకా ముగ్గురు ఉన్నారు కానీ అట్లా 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 నలుగురు. ఫస్ట్ వాడు ఏం చేస్తారు, ఇంకా ముగ్గురు ఉన్నారు అనుకుంటాడు. రెండోడు ఏమనుకుంటాడు, ఒకడు అయిపోయిండోడు ఇంకా ఇద్దరు ఉన్నారు అనుకుంటాడు. మూడోడు ఏమనుకుంటాడు, ఒక పెద్ద ఎవడో ఒకటి తిన్నాడు ఇంకా మేము ముగ్గురు తినాలి ఇదని చెప్పి తిని ఇంకిద్దరు ఉన్నారని చెప్పి ఉంచు. లాస్ట్ వాడు కూడా అంతే, ఎవడో ఒకడే తినడేమో ఇంకా ముగ్గురు తినాలి ఇంకిద్దరు తినాలేమో అని ఉంచుతారు.
ఈడు గోల చేస్తాడు కానీ.
అట్లా ఇద్దరు అని ఉంచుతారు. అందరి తినంగా మిగిలిద్ది. పొద్దున్న ఇంటికి వచ్చిన పని అమ్మాయికి ఇస్తారు అన్నం. ఆ పని అమ్మాయి ఏం చేసిద్ది, ఆమె కొంచెం తిని వాళ్ళ పిల్లకు ఒక ముద్ద పెట్టి తాగుబోతాడైన మొగుడికి కూడా పెట్టిద్దంట. ఎంతమందికి వండిన అన్నం?
నలుగురికి.
ఒక్కడు వండిన అన్నమే. ఒక్కడు వండిన అన్నం ఇంతమంది షేర్ చేసుకుంటారు. ఒక్కొక్క ముద్ద తిని ఒక ముద్ద తిని ఏం చెప్తారు, వాళ్ళు తింటారులే పాపం, మనం మంచినీళ్ళైనా దాగుండొచ్చు అని. అట్లా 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 ఏడో ముద్ద తాగుబోతోడు మొగుడికి పోయిద్దంట. అట్లా షేరింగ్ చేసుకుంటే తాగుబోతోడు ఏడదెత్తే మనకి ఎందుకు పెళ్ళం ఉంది లేదు, ఏ అన్నయ్యలు ఏముంది తమ్ముళ్ళు ఏముందిలే వాళ్ళు ఏదో తింటారులే అని చెప్పి ఆకలి మనం ఆకలేం కానీ కాదు, ఎవడు కాడు ఒక ముద్ద తక్కువ తిని వెనకోడు ఉంచుతారంట. Sharing is love.
ఇప్పుడు నేను నిన్నేమడిగాను?
నువ్వు ఏదన్నా అడుగు, షేరింగ్ is love.
నేను ఇంత అడిగితే నువ్వు అంత చెప్తావు. ఏదన్నా అంతే సామెతలు చెప్తాడు లేదా ఇట్లా కథలు చెప్తాడు, నన్ను కన్విన్స్ చేస్తాడు.
మంచిదా కాదా? మంచిదా కాదా చెప్పు నేను చెప్పింది.
మంచిగా అయ్యి ఉండొచ్చు, ఇక్కడ మన ఇద్దరమే ఉన్నాం, నీ ముందే నేను తింటున్నా కదా, నువ్వు నేను తిన్నాను తెలుసు కదా.
ఏమో నాకు అట్లా అలవాటు, వెనక ఎవరో ఒకరు వెనకోళ్ళకు ఉండాలా అని. నువ్వు తిన్నాక నేను తింటాను, నువ్వు ఒప్పుకోవు.
వాడేం దొరకనట్టు ఏం తెచ్చుకుని ఆడుకుంటాడో చూడు. సంచి నిండా బొమ్మలు ఉన్నాయి,
మరి ఒక కుకింగ్ ఛానల్ కొడుకు.
సంచి నిండా బొమ్మలు ఉన్నాయి. మళ్ళీ బొమ్మలు ఆర్డర్ పెట్టి మళ్ళీ దాంతో ఆడుతున్నాడు. అయ్యి కాకుండా. ఇంకా ఈరోజైతే లంచ్ వీడియో తీసుకోవడం మర్చిపోయాను అనమాట. ఎందుకంటే రిక్కీ బాగా గోల్ చేస్తున్నాడు, ఇంకా వాడికి తినిపిస్తూ తీయడమే మర్చిపోయాను. ఇంకా తినటం కూడా అయిపోయింది, కాసేపు రిలాక్స్ అయ్యాం కూడా. ఇంకా మా వారు వచ్చే టైం అయితే అయిందని ఇంకా బయట నుంచున్నాం ఇద్దరం. వీడికి బయట ఉండటం చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే కొంచెం బయట అట్మాస్ఫియర్ ఇష్టపడతారు కదా పిల్లలు, అవి చెట్లు పక్షులు ఇవన్నీ చూస్తూ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కాబట్టి ఆయన వచ్చే అరగంట ముందు నుంచే నేను బయటే నుంచుంటాను అనమాట. వాడు ఇంకా అన్నీ చూస్తూ ఉంటాడు, వచ్చే పోయే బండ్లు అన్నీ ఇంక చూస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ నాన్న వచ్చాకైతే మేము ఇంట్లోకి వచ్చేస్తామన్నమాట. ఎందుకంటే స్పెసిఫిక్గా వాడిని బయటికి తీసుకెళ్లాలన్నా కుదరదు కాబట్టి ఇట్లా బయట నుంచో పెడతా కాసేపు. ఇంకా మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టా కదా, ఇంకా స్మూతీ చేసి వీడికైతే పెడుతున్నా అనమాట.
ఎంత గోల చేస్తుండో అది తినటానికి అసలుకి.
డ్రై ఫ్రూట్స్ హెల్త్కి మంచిది.
అసలు ఎంత గోల పండేసి పెట్టినా కానీ గింజుకుంటున్నా వద్దు వద్దని.
ఎప్పుడో ఒకసారి తినకపోతే ఎట్లా?
మళ్ళీ లేకపోయి అవతలేసిన గోలే
ఇంకా 3 స్పూన్స్ ఉంది అంతే.
ట్రని అవుతాడు మొహం అంతా. ఒకటే పిల్లగాడు మీద పడి తొక్కుతున్నా అంటున్నావు, అదే హ్యాపీనెస్. కొత్త
హేయ్ హేయ్ హేయ్,
నిన్ను ఏంటి తాతయ్య
వీడి గొంతే లేదనుకుంటున్నారు అందరూ. ఏంటి
వీడియో తీస్తున్నా
ఏంటి అంటున్నావా?
ఓంటి నువ్వు కాదు, నువ్వు మా తాతయ్యవా కాదు, నువ్వు మా తాతయ్యవా కాదా?
కాదు బుజ్జి, నువ్వే పక్కన వాళ్ళు మాట్లాడనీలేవో అనుకున్నాను, వీడు నీ బాబులా తయారయ్యేటట్టున్నాడు.
ఏయ్ నా బాబు కాదు, నా బాబుకు బాబు.
ఆహా, ఈడు ఇంకా పెద్ద మాట కారైతాడేమో.
ఏం కానీ
అసలు చూడు ఎట్ట అరుతున్నాడు, పలకరిత్తా అరుతున్నాడు.
మా బాబుకి బాబు మా తాతయ్య, అందుకే మా తాతయ్య పేరు పెట్టుకున్న స్టైలిష్ కలిసి వచ్చేటట్టు. నువ్వు ఎన్ని పేర్లు పెట్టినా ఊర్లో ఇడు రోసే గారే.
అవును, ఆడు రోసయ్య గారే, నువ్వు అంజయ్య గారివే.
రోసే గారు, రోసే గారు.
వస్తూ వస్తూ పప్పాయ అయితే తీసుకొచ్చారు. ఓ జూమ్ ఆన్ అయింది, సారీ. పప్పాయ అయితే తీసుకొచ్చారు. వీళ్ళ కంపెనీలో ఈయన కింద వర్క్ చేసే వాళ్ళ ఇంట్లో కాసిందంట, తీసుకొని వచ్చారు. ఇంక ఇవాళ ఆల్రెడీ 7 అయిందా టైము? 6 అయినట్టుంది. ఇంక ఇప్పుడు ఏం తినం, తర్వాత తింటాం. వీడు మాత్రం అసలు ఖాళీ అయితే సోఫా చటక్కమని ఎక్కుతున్నాడు, గోల్ చేస్తున్నాడు. ఇదిగో రిక్కి నీకోసమే. వీడి బర్త్డేకి ఆల్రెడీ ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసింది కదా, ఇదైతే సెకండ్ గిఫ్ట్. ఇంకో 10 గిఫ్ట్స్ కూడా ఆర్డర్ అయితే పెట్టేశాము. 6th and 7th ఇప్పుడు డెలివరీ అయితే చూపిస్తుంది, వచ్చాక మళ్ళీ చూపిస్తా. ఇదైతే సెకండ్ది. ఇప్పుడు ఇది నన్నే వచ్చిందంట, 1 డే డెలివరీ అంటే నన్నే వచ్చింది. కాకపోతే నన్ను సరుకు ఏవో తెచ్చి తీసుకొని వచ్చారు. బండి ఒకటి రిపేర్ ఉంది కదా, సో ఎందుకులే అనేసి నన్ను తీసుకురాలే, ఇవాళ తీసుకొచ్చారు కంపెనీ నుంచి. ఇదైతే ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపించను, ఎందుకంటే వీడి 12 గిఫ్ట్స్ ఒకటేసారి ఒకటే వీడియోలో రివీల్ చేస్తా అని చెప్పాను కాబట్టి ఇప్పుడైతే చూపిను. అంతవరకు మీరైతే మేమేం గిఫ్ట్స్ తీసుకున్నామో గెస్ చేసి కమెంట్ చేయండి.
నేను ఇంటికి రాగానే మొదలుపెట్టారు. లక్కీ భాస్కర్ మూవీ బాగుందంట, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఉందంట. సో ఆన్ చేశారనమాట. ఇప్పుడే స్టార్టింగ్ చూడాలి, కాకపోతే పని ఉంది. ముందైతే వాడికి స్నానం చేయించి పూజ చేసి అన్ని పనులు అయ్యాక అప్పుడు కూర్చొని చూస్తా. ఇంకా నైట్ డిన్నర్కి అయితే చపాతీ పిండి కలుపుకుంటున్నాం. కాకపోతే ఇందులో కొంచెం హాట్ వాటర్ పోసి కలపమన్నారు మా నానమ్మ గారు. ఇలా వేడి నీళ్ళు పోసి కొంచెం ఆయిల్ వేసి కలిపితే బాగా మెత్తగా వచ్చిందంట. యాక్చువల్గా నేను ఆయిల్ ఎట్లయినా వేస్తాను, నేను కలిపిన మెత్తగానే వచ్చిద్దిలే, కానీ చెప్పారు కదా ఒకసారి ట్రై చేద్దామని అయితే హాట్ వాటర్ పోస్తున్నా ఈసారి. ఉదయానికి కూడా మెత్తగానే ఉంటుందంట, పొగ కూడా ఎక్కువ రాదు అని చెప్పారు.
ఏం చేస్తున్నావు బుజ్జి?
పూరి
ఓహో ఓహో, సమోసా చపాతీ.
ఫస్ట్ టైం కదా మనం చేసుకోవడం, లేయర్స్
నువ్వు ఫస్ట్ టైం.
మనం ఇంట్లో చేసుకోవడం అని.
అవును,
ఇంకేంటి సంగతులు, ఆఫీస్ సంగతులు?
చూద్దాం ఈరోజు ఎట్లా బొంగుతాయో చూద్దాం. ఆఫీస్ సంగతులు ఏంటంటే అమ్మాయి, ఇప్పుడు మాకు కొత్త ప్లాంట్ ఒరిస్సాలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
వామ్మ.
ఇప్పుడు సైట్కి అంతకుముందు ఇక్కడ మట్టి దోలిచి ఇవన్నీ నేనే కదా అడిగారు ఈరోజు.
నిజమే, నాకు చెప్పలే ఇప్పటిదాకా, నేను అడిగేదాకా.
నిజం, అసలు నేను మర్చిపోయా అసలు. పొద్దున్న తలనొప్పి పడుకొని సినిమా పెట్టుకొని ఇంక అదే గోల.
ఏ నువ్వు ఇప్పుడు కెమెరా ఆన్ చేసా చెప్తుంటే నా మీద ప్రాంక్ చేస్తున్నావేమో అనిపిస్తుంది.
ఏ కాదు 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 కాదు, నిజం.
నిజం చెప్పు.
నువ్వు ఆఫీస్ సంగతులు అన్నా గుర్తొచ్చింది నాకు. ఇప్పుడు అంతకుముందు ఈ సైట్ మొత్తం మట్టి దోలిచింది, ఒక 500 టిప్పర్లు మట్టి దోలిచ్చాను నేను. ఇసుక, కంకర, సిమెంట్లు, లెక్కలు బొక్కలు మొత్తం చూసుకుంది నేనే కదా. ఇప్పుడు ఒరిస్సాలో ప్లాన్
ఏమో నాకు తెలియదు, అప్పటికే నీకు నాకు తిరగాల.
అప్పుడు ఇప్పుడు నైట్ షిఫ్ట్లు అయ్యాను నా పని. ఇంకా ఇప్పుడు ఒరిస్సాలో ప్లాన్ స్టార్ట్ అవుతుంది, వెళ్తావా, ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు.
మన ఢిల్లీ అంటివి, ఢిల్లీ దగ్గరలో ఎక్కడ అంటివి.
లేదు లేదు, ఒరిస్సా దగ్గర, ఢిల్లీ కాదంట. ఇప్పుడు ఒరిస్సా దగ్గరే అంట. పల్లెటూరు అది కూడా మన ముళ్ళపాడులాగా ఉంటుంది.
నువ్వేమో ఒక చెప్పాలి నాకు తెలుసు.
ఏమో 10,000 జీతం పెంచుతామన్నారు.
అబ్బా.
రూము ఫుడ్ మొత్తం వాళ్ళే మెయింటెనెన్స్. 10,000 కాదు, జీతం అయితే పెంచుతున్నారు మంచిగా. అది
ఇప్పుడు నమ్మాలంటావు. సరే, నీకోసం నమ్మాను.
ఏయ్
నాకు తెలుసు నువ్వు కమెంట్స్ చూసి నా మీద ప్రాంక్ చేస్తున్నావు అని. ఆగు, ఇంకా ఆ మాత్రం కనిపెట్టలేకపోతే నీ పెళ్ళన్నట్లయితే.
అబ్బో, నాయక్ పెళ్ళాం అంటే నాయకుల సగం కాదు, నాయక్ కన్నా ఎక్కువ. ఏ సినిమా డైలాగ్ అది?
నాయకులదే.
భీమ్లా నాయక్ అనుకుంటా.
ఏ అవునవునవును.
భీమ్లా నాయక్.
బాగానే పీకినది.
ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాం చెప్పు.
సర్లే నువ్వు కాలు, నాకు ఎంత మెసేజ్ వచ్చింది చూసుకొని వస్తా పోయి.
Okay bye.
Bye. Joke కాదు, నిజంగా లే జోకేలే.
నాకు తెలుసు.
ఎందుకంటే నీ కామెంట్స్లో ప్రాంక్ చేయమని పెట్టినారు, ప్రాంక్ చేయమని పెట్టారు కదా, మళ్ళీ నన్ను ఎక్కడ ప్రాంక్ చేస్తావు, నేనే ముందు నేను ప్రాంక్ చేద్దాం చూసాక నువ్వు కాలా.
అవును, కానీ ఇవాళ ఎందుకో కాలేదు, కానీ నిజం చెప్పు, నీ మాటలు ఏదన్నా నమ్మను నేను.
నమ్ముతూ నేను యాక్చువల్గా కెమెరా స్టార్ట్ చేసినాక అనవసరంగా చెప్పినట్టు ఉన్నా.
ఈజీగా నమ్మేది నేను ఒక్కదాన్నే. ముందే చెప్పుంటే నమ్మేదాన్ని కొంచెం.
అయితే కాదులే, షూటింగ్ తీయాలని కాదు, దాని గురించి నీ కెమెరా స్టార్ట్ చేసినా చెప్పాల్సి వచ్చింది.
కానీ ముందు చెప్పుంటే నమ్మేదాన్ని నేను. కెమెరా ఆన్ చేశాక నువ్వు చెప్పేసరికి కమెంట్స్ చూసి చేసిండ్లే ప్రాంక్ అనిపించింది నాకు. ఇట్లుంటది మా ఆయన.
ఆ బ్రష్ బాగాలేదు ఇంకా, అది వాటర్లాగా అదొక అడ్డు గ్రీన్ అని వైట్ది.
ఏది బ్రష్ అది తీసేస్తాను, డస్ట్ తీసుకెళ్ళటానికి కుదరట్లేదు కదా అని.
రేపు ట్రాక్టర్ వచ్చినప్పుడు పడేద్దాం.
ఫస్ట్ చపాతీ అయితే నీ స్టైల్లో ఆయిల్ వేయకుండా చేస్తున్నా, చూద్దాం పొంగిద్దో లేదో. వాడైతే ఇట్లా లేదో.
సార్ లేచిండు, సార్ లేచారు, రిక్కి సార్ లేచారు.
స్టార్ట్ చేసావా?
స్టార్ట్ చేసే ఉంది అసలే. వేసే లైట్గా, మళ్ళీ నిమిషాలు పడుతుంది, నిమిషాలు 59.
ఎందుకు పడిద్ది? అంటే రెండో మూడో ఎక్స్పోర్ట్ చేసి పెట్టాగా, అవి డిలీట్ చేస్తే పాత వీడియోస్ కూడా డిలీట్ చేయట్లేదు.
ఆయిల్ వేసే డిక్కీ. ఇంకా అమ్మ మన స్టైల్ చేస్తుందిరా మన కోసం. ఏంటి గుళ్ళో పంతులు గారు తీర్థం పోసిన అడబోతున్నావు,
చేతిలో పోస్తే తీర్థం అంటారు,
చపాతీ మేము పోస్తే?
ఆయిల్ అంటారు.
అయ్యో బాబోయ్, ఎందుకమ్మా అట్లా నొక్కేస్తావు వాటిని లోపలికి?
ఏం కాదండి.
పొంగేదాన్ని పొంగేదాన్ని ఇంకా దీన్ని చేయడం, దీన్ని నువ్వు పొరల పొరల బావడం ఎంత పెద్ద
ఓకే ఓకే, ఇప్పుడు పొంగింది ఏమన్నా ఉండిపోయిద్దా?
చాలు, ఎక్కువ అది కోలు తినకూడదు, క్యాన్సర్ వద్ది.
మా అమ్మ అన్నిటికీ ఇట్లా వంకలు చెప్తుంటే నేనేం చేసేది చెప్పు రిక్కి. ఎందుకు ఇట్లా తయారయ్యాడు నాన్న? నువ్వు అట్లా తయారు కాకు.
మెలన్ చపాతి.
ఈరోజు కూడా పన్నీర్ కర్రీ అయితే కంపెనీ నుంచి, ఇది తప్ప ఇంకా ఏ కర్రీ తప్పించుకోము మేము. ఇది ఒకటే నాకు నచ్చిద్ది, మిగిలిన ఆయన తీసుకురాలేదులే కానీ నాకు ఇంకా వద్దంట. ఇది ఒకటి మాత్రం ఒకసారి టేస్ట్ చేసాక బాగుందని తప్పించుకోవడం.
యాక్చువల్గా మా కంపెనీలో ఇట్లా డైలీ ఇళ్ళకి వెళ్ళే వాళ్ళు తీసుకెళ్తారు, ఫ్యామిలీస్, బ్యాచిలర్స్ ఎవరికైనా సరే తినచ్చు, తీసుకెళ్ళచ్చు, ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఆహా.
అది చాలా మంచి పని అనమాట. మేము పెళ్ళి కాముందైనా నువ్వు ఊరు వెళ్ళినప్పుడైనా మరి వండుకోకుండా తింటున్నావు అంటే మరి అది గ్రేట్ అనుకోవాలి, గ్రేట్. ఇళ్ళకి తీసుకెళ్ళే వాళ్ళు తీసుకెళ్తారు, పన్నీరు మంచి మంచి కాస్ట్లీ అన్ని ఐటమ్స్ కూడా మంచి హైజీనిక్గా, రేట్ ఎక్కువ, అన్నీ హై క్వాలిటీ ఐటమ్స్.
అవును అవును.
కొన్ని కొన్ని మన ఇంట్లో కూడా ఏముందిలే, ఏదైతే ఏముందిలే అనుకుంటాం కదా, అక్కడ కాంప్రమైజ్ గారు, అన్నీ బ్రాండెడే, అట్లా అంత బ్రాండెడ్.
మళ్ళీ టీకి టీ సపరేటు, Biscuits biscuits separate.
Separate tiffins అయినా ఏదైనా కొన్ని కొన్నిటికి ఏముందిలే అనుకుంటాం కదా. కొన్ని కొన్ని సపోజ్ ఏం చెప్పాలి నీకు, సపోజ్ సాల్టే ఉందనుకో, ఏ కంపెనీ అయితే ఏముందిలే అనుకుంటాం. అక్కడ కాన్స్టెంట్, ఆశీర్వాద్, టాటా ఇట్లా బ్రాండెడ్. అల్లం పేస్ట్ మన ఇంట్లో మనం బయట కొనుక్కొచ్చి వేసుకుంటాం. అక్కడ అల్లం వెల్లుల్లి తెచ్చి పేస్ట్ బట్టి వేస్తారు దాంట్లో. అంత కాస్ట్లీ, అంత బ్రాండెడ్ వాడతారు. అదే.
రూమ్స్ కూడా మన ఫ్యామిలీస్కి లేవు కానీ బ్యాచిలర్స్కి బాగుంటాయి.
బ్యాచిలర్ రూమ్స్ ఎంత బాగుండే, నేను ఒక్కనే ఉండే, మన బెడ్రూమ్ అంత ఉంటుంది.
ఇచ్చావు నాకు.
2 బెడ్లు, ఒక బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. అల్మారా ఇచ్చారు, చెప్పుల స్టాండ్ అన్నీ ఫ్రీ ఇస్తారు, అన్నీ ఫ్రీ, కాస్ట్ ఏమి ఉండదు.
ఫ్రీ మళ్ళీ.
ఫుడ్ ఫ్రీ, రూమ్ ఫ్రీ, బయటికి వెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉండే అంతకుముందు అట్లా.
మనకి ఇది ఇచ్చుంటే బాగుండేది ఇప్పుడు ఫ్యామిలీ కూడా, ఫ్యామిలీ క్వార్టర్స్.
ఇప్పుడు లేదు, ఇంక ఇప్పుడే స్టార్టప్ కదా, 4 years 5 years అయితే స్టార్ట్ అయ్యి, ఇంకా 4 to 3 ఇయర్స్లో బాగా డెవలప్ అయితే ఇస్తారు అది కూడా.
చూద్దాం. నన్నైతే పొడుపు కథ అడగలేదు, ఎందుకంటే నిన్న మామూలు వీడియోస్ ఎడిట్ చేసుకున్నా, అంటే రెగ్యులర్ వీడియోస్ ఎడిట్ చేసుకోవడం, మళ్ళీ లక్కీ టిప్ తీసాం కదా, సో అది కూడా అప్పటికప్పుడే షూట్ చేసి అప్లోడ్ చేయడం, దానివల్ల టైం సరిపోయింది. ఇంకా నాకు కూడా పెద్దగా వీడియో తీయబుద్ధి కాలేదు, ఇంకా అందుకని నన్నైతే ఇంకా పొడుపు కథ ఏం అడగలేదన్నమాట. ఇంకా ఈ రోజుటి పొడుపు కథ అయితే నిలబెడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడిపోతుంది. ఏంటది? మళ్ళీ అడుగుతున్నాను, నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడిపోతుంది. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడైతే ఆల్రెడీ పడుకొని లేసాడు అనమాట, అందుకే ఇట్లా గోల గోల చేస్తున్నాడు. Bye bye. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ వీక్లో అయితే నేను నార్మల్గా చెప్పాను కదా రిక్కీ బర్త్డేకి గివ్ అవే ఒకటి ఇస్తానని చెప్పి, దానికి తగిన క్వశ్చన్ అయితే ఈ వీక్లో అడుగుదాం అనుకుంటున్నాను. సో కన్ఫామ్గా ఫాలో అంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్స్ చేయండి ప్రీవియస్ వీడియోస్ కూడా. ఉంటా, వీడైతే ఏడుస్తున్నాడు. Bye bye.